హాయ్ అండి, నా పేరు జయరామ్, మీరు చూస్తున్నారు mana village talent అండి. ఏంటి ఫస్ట్ వచ్చాడు అనుకుంటారు, కెమెరా కోసం అయితే వెతుకుతున్నామండి. మీకు ఏదైనా తెలిసిన కెమెరా ఉంటే సజెస్ట్ చేయండి. తొందరలో ఏదైనా అప్పు అయినా చేసి ఏదో చేసి మంచి కెమెరా తీసుకొని మంచి ఎడిటింగ్ చేయడానికి ల్యాప్టాప్ తీసుకొని అయితే వీడియోలు వస్తాయి. సో ఇకపై క్వాలిటీ తీద్దాం అనుకుంటున్నాం, కానీ అది ఎప్పుడవుతుందో ట్రై చేస్తున్నాం. మినిమం అంటే ఒక నెల రెండు నెలల లోపు మంచి కెమెరా తీసుకుందామని ప్లాన్లో ఉన్నాం. సో అది ఎంతవరకు అవుతుందో తెలియదు. సో ఇప్పుడైతే మేకింగ్ వీడియో ఉంది, మేకింగ్ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు మంచి కెమెరా తెలిస్తే కూడా కామెంట్ చేయండి, మేము నెక్స్ట్ కొంటే అదే కొంటాము. సో అంతే, thank you your supporting and video అయితే చూసేయండి.
తప్ప.
ఏడకూడదు, Emotion.
అవునా?
Ready, action.
ఓకేనా?
ఈయనకి ఈయన చూడాలా?
ఈయనకన్నప్పుడు వాడిని చూడాలి ఇట్టగా ఇట్ట ఉంది కదా, గేట్ ఉంది కదా. ఈయనకి ఆ పిల్లని చేస్తే నన్ను బాగా చూసుకున్నా నాకన్నా అడిగా బాగా సేమ్ పెట్టాను.
ఈయనకి
ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇప్పుడు నన్ను చూడు, పరక పెట్టుకో, కింద పెట్టుకో, మళ్ళీ రన్నింగ్లో ఉంది కెమెరా, కింద ఇంకా చక్క పెట్టుకో.
ఈయనకి
రెడీ, ఇప్పుడు చెప్పు.
ఈయనకి
ఈయనకి అని చక్కని ఈయనకి కానీ
ఈయనకి ఈయనకి
ఈయనకి
ఈయనకి.
ఇప్పుడు రెడీయా? దొబ్బుతాను సార్.
ఏరా చూడరా చూడరా మల్లిగా, నీకు పుంజింత అంత అడవే పడింది రే మల్లిగా, చూడరా రే చూడరా రే. నాకు వస్తుందనా కొంచెం సీరియస్ తీసుకో, నాకు వస్తుందనా కొంచెం సీరియస్ తీసుకో, సీరియస్ చేయాలి కదా.
ఏదైనా ఏదైనా
నాకు వస్తుంది, నాకు వస్తుంది.
నాకు పెట్టుకోనా ఇంత గెటప్ చేసుకుని నాకు ఏ రెండు షాట్లు వేసేవే పక్క దొబ్బివే.
మేకింగ్లో పెడుతున్నాను.
ఆడ పెడతా, ఆ మేకింగ్ లో పెడతా.
ఏడుదది ఏడుదది డ్యాన్సా?
మన లెక్కరేస్తుంది.
రెడీయా?
నువ్వు మంచిగున్నావా? ఈ రోజుల్లో లవ్ చేసుడే లేటు. గట్ల ఇంకా లవ్ చేసినంటే కథం, లగ్గం చేసుడే.
ఇంకైతే.
అవన్నీ వద్దు. చేసుడే మరి. నేను ఒక్క పరుగున అమ్మాయిని చూడలే.
ఒక్క పరుగు నేను అమ్మాయిని చూడలే.
నాను ఒక్క పరుగున అమ్మాయిని చూడలే.
నానా ఒక్క పరుగున అమ్మాయిని చూడలే.
చూడలేదంటే ఇంకా చూస్తాను చూడాలా అని అంటారా?
చూ నీ ఒక్క పరుగున నన్ను చూడలే. ఏమన్నా బా ఏమన్నా బా?
ప్రేమించింది అమ్మాయిని కదా.
లేదురా, ఒక ఏఐ యాప్ అది. బాగా నవ్వక
అబ్బో.
గూన్కా పెళ్ళినట్టు ఈడ వచ్చింది కింబడితే.
ఈడిగలు తీస్తారు, ఏం ఏం దాదు గీదు పని పాటేస్తారు, పోతారు. మామ అంటే కానీ ఆడికి చేసుకున్నాలేమ్మా, పని చేయరు ఏం చేయరు. అదే ఈడిగలు చేయాలంటే మాకు కూడా బాధ వస్తలేదమ్మా.
అరే గిదివారదాం కీడే ఉంటే ఆడ కోళ్ళ పందెం అంటే గిదివారదాం కీడే ఉంటే అలా ఊర్లో కోళ్ళ పందెం.
ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలప నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి. అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలో.
హాయ్ అండి, వీడియో ఎలా ఉంది? బాగుందా? సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోయినా వాళ్ళకైనా నచ్చుతుందేమో చూడండి. So thank you for watching video and bye.